జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నా. భూమి ఆకాశాలను కలగజేసిన దేవుడు, సృష్టికర్తన దేవుడు యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా. భూమిని ఆకాశముని కలగజేసిన యేసుక్రీస్తు దేవుని బోధ విందమా. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై వచనం. బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీదే. దేవునికి మహిమ కలుగును గాక. బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీదే. దేవుని రాజ్యం, దేవుని రాజ్యం, పరలోక రాజ్యం, నిత్య రాజ్యం. కనుక యేసుక్రీస్తు దేవుని రాజ్యము, నిత్య రాజ్యము, పరలోక రాజ్యము ప్రభువైన యేసుక్రీస్తు బీదల పేరట రిజిస్ట్రేషన్ చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. భూలోకంలో ఎవరు కూడా బీదవారిగా ఉండటానికి ఇష్టపడరు. భూమి మీద స్త్రీలైనా, పురుషులైనా, సేవకులైనా, క్రైస్తవులైనా, సంఘ నాయకులైనా, సంఘ పెద్దలైనా, సువార్థికులైనా, భూమి మీద బతుకున్న మనుషులందరికీ కూడా బీదవారు ఉండటానికి ఎవరు ఇష్టపడరు. యేసుక్రీస్తు దేవుడు పరలోకము నుండి దిగివచ్చి భూలోకంలో బతుకున్న మనుషులకి బోధించి, దేవదూతల బోధ కాదు, ప్రవక్తల బోధ కాదు, సృష్టికర్తన యేసుక్రీస్తు దేవుని బోధ. లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై వచనం. భూలోకంలో బతుకున్న మనుషులందరూ చదవండి, ధ్యానించండి, ఆలోచించండి, మారు మనసు పొందండి. పరలోకం కావాలంటే, దేవుని రాజ్యము కావాలంటే, నిత్య రాజ్యము కావాలంటే దేవునికి మహిమ కలుగును గాక. లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై వచనం. బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీదే. చుక్క ఉంటుందట, స్టాప్. దేవుని రాజ్యం, పరలోక రాజ్యం, నిత్య రాజ్యము బీదవారి పేరట యేసుక్రీస్తు దేవుడు రిజిస్ట్రేషన్ చేశాడండి. బీదవారి పేరట పరలోక రాజ్యం రిజిస్ట్రేషన్ అయింది, నిత్య రాజ్యం రిజిస్ట్రేషన్ అయింది, దేవుని రాజ్యం రిజిస్ట్రేషన్ అయింది. సస్తే ధనవంతులు పరలోక రాజ్యం చేరరు. వాడు సేవకుడైనా సరే, సంఘ నాయకుడైనా సరే, సంస్థ నాయకుడైనా సరే, లేదు విశ్వాసమైనా సరే, అవిశ్వాసం, ధనవంతుడు ఆస్తిపాస్తులు ఉన్నాడు చేరడు. యేసు ప్రభు వాక్యం సెలవిస్తుంది. బైబిల్లో రాయబడిన మాట, భూమి ఆకాశం గతించును కానీ నా మాటలు ఏమాత్రం గతించవు, ఒక పొల్లు ఒక సున్నా తప్పిపోదని యేసుక్రీస్తు దేవుడు ఖచ్చితంగా చెప్పాను. దేవునికి మహిమ కలుగును గాక. లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై వచనం. బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీదే, మీదే, మీదే. దేవుని రాజ్యం, నిత్య రాజ్యం, పరలోక రాజ్యం బీదల పేరట ప్రభువైన యేసుక్రీస్తు అనుగ్రహించాం. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి, భూలోకంలో డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ఈ డబుల్ బెడ్రూములు పేదవారికి, ఇల్లు లేని వారికి, ఆస్తి లేని వారికి, ఉద్యోగం లేని వారికి, డబ్బు లేని వారికి ప్రభుత్వం ఇస్తుంది.
ఇందిరమ్మ ఇండ్లు ప్రభుత్వం ఇస్తుంది, బీదవారికి ఇండ్లు, ఇండ్లు లేని వారికి ఇల్లు. కనుక గవర్నమెంట్ ప్రభుత్వం ఇల్లు ఇస్తుంది. ఇల్లు నలకి ఇయ్యరు, ఆస్తులు నలకి ఇయ్యరు, ఉద్యోగం నలకి ఇయ్యరు. భూలోకంలో చూస్తున్నాము, వింటున్నాము, కానీ గ్రహించకుండా ఉన్నారు. కానీ భూలోకంలో బీదవారు ఎట్లా ఉండాలంటే, యేసుక్రీస్తు ప్రభు రాజ్యము కావాలంటే, పరలోక రాజ్యము కావాలంటే, నిత్య రాజ్యం భూలోకాల మనుషులు కావాలంటే, భూమి మీద బతుకున్న మనుషులు మారు మనసు పొంది ప్రభుని యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొంది పరిశుద్ధాత్మన వరమును పొంది ప్రత్యేకమైన జీవితము జీవించి అపోస్తుల బోధ ఎందును, సావాసమెందును, రొట్టె విషయందును, ప్రార్థన చేసినందును ఎడాతెక్క ఉన్న వారై బీదవాళ్ళై ఉండాలి. పరలోక రాజ్యము కావాలంటే, దేవుని రాజ్యము కావాలంటే, నిత్య రాజ్యము కావాలంటే యేసుక్రీస్తు దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిస్తున్నాడు. భూలోకంలో ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తున్నారు నాతోటి సేవకులు, ఎగిరెగిరి బోధలు చేస్తున్నారు. ప్రవచించే వరం ఉంది నాకు, స్వస్థతపరిచే వరం ఉంది, నాకు దీవించే వరం ఉంది, కలలు స్వభావం చెప్పే వరం ఉంది, దర్శనాలు చూసే వరం ఉంది అని నాతోటి సేవకులు, పాస్టర్లు భూమి మీద గర్వపడుతున్నారు. ఈరోజు బతుకున్న పాస్టర్లు, ఈరోజు బతుకున్న పాస్టర్లు, సజీవులైన పాస్టర్లు విర్రవీగుతున్నారు. నాకున్న వరము ఎవరికి లేదు, నాకున్న అభిషేకము ఎవరికి లేదు, నాకున్న దీవెన ఎవరికి లేదు అని అతిశయపడుతున్నారు. దేవుని సేవకుడా, సువార్తికుడా, క్రైస్తవుడా, స్త్రీలారా, పురుషులారా, సంఘ నాయకులారా, సమస్త నాయకులారా, అందరూ జాగ్రత్తగా యేసు ప్రభు బోధ వినండి. లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై వచ్చి, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీదే. స్టాప్. రిజిస్ట్రేషన్ చేసినాడు యేసుక్రీస్తు ప్రభు వారు. ఈ భూలోకంలో ఒక ఇల్లు ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే మళ్ళీ ఇంకొకరి పేరు మీద రిజిస్ట్రేషన్ కాదు. ఒక బైక్ అయినా సరే రిజిస్ట్రేషన్ అయితే మళ్ళీ రిజిస్ట్రేషన్ కాదు. ఒక కారు అయినా సరే ఒకరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే మళ్ళీ రిజిస్ట్రేషన్ కాదు. భూమి అయినా సరే, ప్లాట్ అయినా సరే, సేనైనా సరే, ఈ లోకంలో ఏదైనా ఒకరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే, దొంగ రిజిస్ట్రేషన్ అయితే కానీ మళ్ళీ అంకసేపు కోర్టు పోయి పోలీస్ స్టేషన్ పోయి మళ్ళీ గుంజుకుంటారు. ఒకరి పేరు మీద ఏదైనా రిజిస్ట్రేషన్ అయిందనుకో వేరేళ్ళకి అవకాశం ఉండదు, వేరేళ్ళకి అవకాశం ఇవ్వరు. కొంతమంది గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్ పేదల ఇల్లు, ఇల్లు లేని వారికి, బీద వారికి ఇండ్లు అంటే కొంతమంది అక్రమంగా ఇళ్ళల్లో దూరిరు. అక్రమంగా ఎమ్మెల్యేని పట్టుకొని, ఎంపీని పట్టుకొని, కలెక్టర్ని పట్టుకొని లంచాలు ఇచ్చి రకరకాల విధానంగా తీసి ధనవంతులు ఇల్లున్నోళ్ళు, ఉద్యోగాలు ఉన్నోళ్ళు ఇల్లులు దూరిరు. మళ్ళీ ఇప్పుడు ఇల్లంతా కూడా ఎలగొడుతున్నారు. అక్రమంగా డబుల్ బెడ్రూమ్లలో ఉన్న మనుషులు మోసం చేసి ఉన్న మనుషులు, ఇల్లున్న వానికి ఇల్లు లేదు, అది పేదవారి కోసం ఇల్లు లేని వారి వారికి డబల్ బెడ్రూమ్ ఇల్లు ప్రభుత్వంకి దేవుడు, సృష్టికర్తన దేవుడు, భూమాకాశం కలిగించిన దేవుడు యేసుక్రీస్తు దేవుడు అధికారులకు ప్రేరేపించి, రాజులకు ప్రేరేపించి, ఎమ్మెల్యేలకు ప్రేరేపించి, ముఖ్యమంత్రికి ప్రేరేపించి, ప్రధానమంత్రికి ప్రేరేపించి పేదవారిని ఆదరించడానికి, సహాయం చేయడానికి దేవుడు సృష్టికర్తన దేవుడు చెప్పాడు. కనుక డబుల్ బెడ్రూమ్స్ డబుల్ బెడ్రూమ్స్ అనుగ్రహించబడింది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యము చదువుతున్నారా? లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై వచనం, బీదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యం మీదే. పరలోక రాజ్యం, దేవుని రాజ్యం, నిత్య రాజ్యం. బీదల పేరట సృష్టికర్తన దేవుడు రిజిస్ట్రేషన్ చేశాడు. వేరేళ్ళకి అవకాశం లేదు, ఉద్యోగస్తులకు అవకాశం లేదు, భూములు ఆస్తుపాస్తులు ఉన్న వాళ్ళకి అవకాశం లేదు, ధనవంతులకు అవకాశం లేదు. నాలాంటి పాస్టర్లు కూడా ఒక్కొక్క సేవకుడు సంఘస్థులను విశ్వాసాలను దోసుకొని కోట్లు సంపాదిస్తున్నారు. కోట్ల రూపాయలు సంపాదిస్తే పెద్ద సేవకుడు అంట. కోట్ల రూపాయలు సంపాదిస్తే, కార్లు సంపాదిస్తే, బంగారు సంపాదిస్తే, ఇల్లు సంపాదిస్తే పెద్ద సేవకుడు, ఎక్కువ డబ్బు సంపాదిస్తే అని దేవుని సేవకులు కూడా, వాక్యం బోధించే సేవకులు కూడా, సేవ చేసే సేవకులు కూడా ధనము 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 డబ్బు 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 సంపాదించాలని మోసాలు చేస్తున్నారు. ప్రజల్ని ప్రజల్ని దోసుకుంటున్నారు, అన్యాయంగా దోసుకొని అక్రమంగా ఆస్తులు సంపాదిస్తున్నారు. దేవుడు చూస్తున్న దేవుడు యేసుక్రీస్తు దేవుడు, వింటున్న దేవుడు యేసుక్రీస్తు దేవుడు, ఆలకించే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. కనుక బీదవారు ఉండటానికి భూమి మీద పాస్టరు ఇష్టపడడు, విశ్వాస ఇష్టపడడు, సంఘ పెద్ద ఇష్టపడడు, భూలోకములు స్త్రీలు ఇష్టపడరు, పురుషులు ఇష్టపడరు. బతుకున్న మనుషులు ఎవ్వరు కూడా బీదవారుగా ఉండాలని ఎవ్వరికి కోరికలు ఉండవు. నేను నా కుటుంబం బీదవారమై ఉంటే పరలోక రాజ్యం దొరుకుతుంది, నేను నా కుటుంబం పేదవారమైతే నిత్య రాజ్యము దొరుకుతుంది, నేను నా కుటుంబం ఇల్లు లేకుండా, ఆస్తులు లేకుండా, డబ్బులు లేకుండా, బంగారు లేకుండా, బంగారు నగలు లేకుండా, పట్టు వస్త్రాలు లేక, కార్లు కదా ఏమి లేకుండా బతికితే నిత్య రాజ్యం దొరుకుతుంది కదని విశ్వాసకి తెలియదు, సావుకునికి తెలియదు, సంఘ పెద్దకి తెలియదు, సమస్త నాయకునికి తెలియదు. పరలోక రాజ్యము శాశ్వతమైనది, నిత్య రాజ్యము శాశ్వతం, దేవుని రాజ్యం శాశ్వతం. అది దేవుడు సృష్టికర్తన దేవుడు బీదల పేరు మీద రిజిస్ట్రేషన్ చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకంలో ఎంత ఆస్తున్నా, ఎన్ని ఇండ్లున్నా, ఎంత ధనమున్నా, ఎన్ని పొలాలున్నా, ఎన్ని కార్లున్నా, ఎన్ని కిలోల బంగారున్నా, ఎంత ఉద్యోగమున్నా, ఎన్ని ప్లాట్లున్నా, ఇవి భూమి మీద సమస్తం కూడా అశాశ్వతమే. సూర్యుని కింద సమస్తము వ్యర్థము, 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 వ్యర్థము. సమస్తము సూర్యుని కింద ఆస్తి అంతా కూడా వేస్ట్, వేస్ట్, వేస్ట్ అని పరిశుద్ధ గ్రంథము బైబిల్ గ్రంథములో రాయబడింది. శాశ్వతమైనది ఏంది? పరలోక రాజ్యం, నిత్యరాజ్యం. దేవుని.
రాజ్యం తరతరాలు ఉంటుంది. మరి పరలోక రాజ్యము కావాలా, భూలోకములో కొద్ది దినాలు ఆస్తి పాస్తులు కావాలా? కోరుకో. స్త్రీలారా స్త్రీలారా కోరుకో, పురుషులారా కోరుకో, సేవకులారా కోరుకో, నాతోటి జతపని పాస్టర్లారా కోరుకోనండి, కోరుకోనండి. చాలా మోసాలు జరుగుతున్నాయి. మన నిన్న దినం ఒక మీటింగ్కి వెళ్ళాను, ఒక పాస్టర్, దేవుడు నిన్ను దీవిస్తున్నాడు, ఈసారి నువ్వు వచ్చే నెల నువ్వు ఇల్లు కొనుక్కుంటావు, కారు కొనుక్కుంటావు, ప్రవచనం చేస్తున్నాడు అండి. ఇల్లు కొనుక్కునేది ప్రవచనమా? నువ్వు కారు కొనుక్కుంటావు ప్రవచనమా? ఇంటికి ఏసీ పెట్టుకుంటావు, ఇల్లు మీద ఇల్లు కడతావు, బంగ్లా మీద బంగ్లా కడతావు అని ప్రవచనం చెప్తున్నాడు అండి. అబద్ధ ప్రవచనం, మోసకరమైన ప్రవచనం. ప్రవచనం చెప్తే ఏం చెప్పాలో తెలుసా? దేవుని సేవకుడైన are John గారు, నువ్వు పలానా రోజు చచ్చిపోతావు, పలానా సమయానికి చచ్చిపోతావు, పలానా దినము చచ్చిపోతావు, పలానా స్థలములో చచ్చిపోతావు, చచ్చిపోతావు పలానా దినము పలానా గడియ అని. ఎప్పుడు చచ్చిపోతున్నావు భూమి మీద ఏ మనిషి కూడా తెలియదు. భూలోకంలో ఏ డాక్టర్ తెలియదు, సైంటిస్ట్ తెలియదు, ఎమ్మెల్యే తెలియదు, సినిమా హీరోలు తెలియదు, ఆస్తి పాస్తులు ఉన్నకి తెలియదు, అందమున్నకి తెలియదు, సైంటిస్టులకి తెలియదు. ఎవ్వరు కూడా ఎప్పుడు చనిపోతారు, ఏ దినము చచ్చిపోతారు, ఏ సమయానికి చచ్చిపోతారు, ఏ స్థలంలో చచ్చిపోతారు ఎవరికి భూలోకంలో తెలియనే తెలియదు. ఆ తెలియదు చెప్పేదే ప్రవచనము. దేవునికి మహిమ కలుగునుగాక. భూలోకంలో మనుషులందరికీ తెలుసు, ఇల్లు కట్టాలని ఆశ, కారు కొనాలని ఆశ, ప్లాట్ కొనాలని ఆశ, బంగారు కొనాలని ఆశ కదా, ఇంటికి ఏసీ పెట్టుకోవాలని ఆశ, ఇల్లు మీద ఇల్లు కట్టాలని ఆశ. భూలోకాలు బతుకున్న మనుషులకు అందరికీ ఆశ, చింత, బాధ ఉంది. కామన్. విశ్వాసకుంది, అవిశ్వాసకుంది. ఇది అవి ప్రవచనం చెప్తాడు ఎవడన్నా. తెలివి లేని పాస్టర్, బుద్ధి లేని పాస్టర్, జ్ఞానం లేని పాస్టర్, అది ప్రవచనమా? అది కాదు. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ ఎప్పుడు వస్తాడో ప్రవచనం చెప్పమని. భూలోకంలో ఎవడైనా సరే ఛాలెంజ్, కోటి రూపాయలు ఇస్తాను నేను. యేసుక్రీస్తు దేవుడు పలానా రోజు వస్తాడు, పలానా సమయానికి వస్తాడు, పలానా దినం వస్తాడు, పలానా స్థలానికి వస్తాడు. యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడ ఎప్పుడు వస్తాడు, ఏ సమయం వస్తాడు, ఏ గడికి వస్తాడు, ఏ దినం వస్తాడు, ఏ ఏ తారీఖు వస్తాడో చెప్పమని భూలోకాలు ఎవడన్నా పాస్టర్ అంటాడు. అన్ని అబద్ధాలు చెప్తున్నారండి పాస్టర్లు, మోసం, అన్యాయం, మొత్తం సుల్ల సుల్ల చెప్తున్నారు. అందుకే ఆ మీటింగ్కి వెళ్ళాను, ప్రవచించే మీటింగ్కి వెళ్ళాను, పిలిస్తే వెళ్ళాను, పిలిచిన పాస్టర్ని బట్టి వెళ్ళాను. ఆడ చూస్తే అంత సుల్ల, అబద్ధము, మోసం ఉంది. బిర్యానీ ఇచ్చారు, బిర్యానీ బిర్యానీ తీసుకొని వచ్చి నేను పేదలకు ఇచ్చేసిన, నేను తినలా, ఉపవాసముడు వచ్చింది. ఎందుకంటే వాడు చెప్పిందంత సుల్ల, వాడు చెప్పిందంత అబద్ధం, వాడు చేసిందంత మోసం, వాడేదో గొప్పతనం కొరకు చెప్తున్నాడు. వాందేం గొప్పతనం? భూలోకాలు ఎవ్వడు గొప్పవాడు కాదు. యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే గొప్ప వ్యక్తి.
ప్రపంచ మనుషుల పాపముల కొరకు సిలువలో చనిపోయి సమాధించబడి ముర్రత్తులు మూడు పగుల తర్వాత మళ్ళా మరణము జయించి తిరిగి లేచిన దేవుడు యేసుక్రీస్తు దేవుడు, పునరుత్థానుడైన యేసుక్రీస్తు దేవుడు. ఆయన గొప్ప దేవుడు, గొప్ప వ్యక్తి. ఆయన గురించి చెప్పండి, ఎంత చెప్తారో, ఎంత గొప్ప వ్యక్తో, ఎంత గొప్ప దేవుడో, ఎన్ని సూచక్రియలు చేశాడో, అద్భుతాలు చేశాడో ఆశ్చర్యకాలు చెప్పదండి. దయ్యాలు యేసు ప్రభు పేరు చెప్తే పోతామండి. నీ బలము, భక్తి, ప్రార్థన జీవితం కాదు సేవకుడా, జాగ్రత్తగా మారుమనసు పొందు. యేసు ప్రభు పేరు చెప్తే దయ్యాలు పోతాయి. యేసు ప్రభు పేరు చెప్తే దరిద్రత పోతుంది. యేసు ప్రభు పేరు చెప్తే పేదరికం పోతుంది. యేసు ప్రభు పేరు చెప్తే రోగం పోతుంది, వ్యాధి పోతుంది. యేసు ప్రభు పేరు చెప్తే జబ్బులు పోతాయి. యేసు ప్రభు తిన్న కొరడా దెబ్బల ద్వారా భూలోకంలో మనుషులందరికీ రోగాలకి స్వస్థత, స్వస్థత, స్వస్థత. దేవునికి మహిమ. యేసు ప్రభు శంగుల స్వస్థత, యేసు ప్రభు ఉమ్ముల స్వస్థత, యేసు ప్రభు గాయముల స్వస్థత, యేసు ప్రభు పేర్ల స్వస్థత, యేసు ప్రభు రక్తంలో స్వస్థత, స్వస్థత అట్లా కలుగుతుంది. సావుకుంది ఏం బలం లేదు, భక్తి లేదు, మొత్తం మోసమే. దళితులైన పాస్టర్లు ఏషాలు వేస్తున్నాడు. ఒక ఆయన స్వస్థత శాల అని పెట్టుకుంటున్నాడు. దళితుడు పేరు వాక్యం తెలియక, వాక్యం తెలిసినోడు స్వస్థత శాల పెడతాడు. స్వస్థత శాలలు, స్వస్థత వరము, కళలు చూసేది, దర్శనాలు చేసేది, మొత్తము ప్రవచనం చెప్పే వరం అని మోసం చేస్తున్నారు. భూమి మీద ఈరోజు బతుకున్న పాస్టర్లందరూ దొంగలే. ఒక్కడు కూడా న్యాయంగా లేడు. న్యాయంగా ఉన్నాడు నా లెక్క బతుకుతాడు, బుద్ధిమంతుడు నా లెక్క జీవిస్తాడు. దేవునికి స్తోత్రము కలిగిన ఆస్తిపాస్తుల కొరకు నేను సేవకు రాలా. యేసుక్రీస్తు దేవుని ఘనపరచడానికి, యేసు ప్రభును ప్రకటించడానికి, యేసు ప్రభు శక్తిగల దేవుడు, యేసు ప్రభు శూన్యంలో సృష్టించగల దేవుడు, ఆయన నీళ్ళంత రక్షణ సమార్చిన గొప్ప దేవుడు, యేసు ప్రభు దేవుడు చచ్చిపోయిన వాళ్ళని సమాధి లేపి బతికించిన దేవుడని చెప్పడానికి నేను సేవకొచ్చాను. గొప్ప దేవుడు, శక్తి కలిగిన దేవుడు, మహాదేవుడు, మన రక్షకుడు యేసు ప్రభు, అబ్రహాము దేవుడు యేసు ప్రభు, ఇస్సాకు దేవుడు యేసు ప్రభు, యాకోబు దేవుడు యేసు ప్రభు, సర్వలోకానికి, సర్వ సృష్టికి, సర్వ మానవులకి దేవుడు, దేవుడు, దేవుడు యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే సృష్టిలో చెప్పడానికి నేను సేవకు వచ్చిన. ఆస్తులు సంపాదనక, పేరు సంపాదనక, డబ్బు సంపాదనక, పిల్లలకి ఇండ్లు వాకిలు సంపాదించక నేను సేవకి రాలా రాలా నేను సంపాదన. దేవునికి మహిమ కలుగుగాక. దేవుని పిల్లలు నాకు కూడా మస్తు కానుకలు ఇస్తున్నారు. సువార్త ఖర్చు పెడుతున్నా, సేవ ఖర్చు పెడుతున్నా, పేదవారికి ఖర్చు పెడుతున్నా, కుంటివారి గుడ్డివారి కొరకు ఖర్చు పెడుతున్నా. ప్రభుయేసుక్రీస్తు పేరట అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నా, కార్యాలు చేస్తున్నా. దేవునికి మహిమ కలుగును గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, ఒకే మాట చూడండి. లూకా సువార్త ఆరాధ్యము ఇరవై వచ్చు, బీదలైన మీరు ధన్యులు, ధన్యులు, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది, మీది, మీదని యేసు ప్రభు సెలవిచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తున్నాను. వాక్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.